ప్రభుత్వం భూభారతి చట్టంపై రెవెన్యూ సదస్సులను కళాజాత బృందాలతో ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. ఇక మంగళవారం బేల మండలం కేంద్రంలోని బేలా భూరాన్ పూర్ శివారులో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు తహసీల్దార్ హాజరై రైతుల నుంచి దరఖాస్తులను స్వీకరించి రైతులతో మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేశారు. సాదా బైనామాలు, ఇక పెండింగ్ మ్యూటేషన్లు, సక్సెషన్స్ విస్తీర్ణంలో తప్పుల సవరణ, భాగ పంపిణీ, పట్టా పాస్బుక్లలో తప్పుల సవరణ తదితర అన్ని రకాల సమస్యలు పరిష్కరించుకోవచ్చని తహసీల్దార్ అన్నారు. సదస్సులో నిర్వహించే విషయాలు రెవెన్యూ అధికారులు ముందుగానే ఆయా గ్రామాల్లో చాటింపు వేయించి తెలియజేశామని అదే అన్నారు. ఇక అదేవిధంగా పాస్బుక్లు ఎవరైనా తప్పులు ఉంటే సరిచేసుకోవచ్చని తెలిపారు. లావుని పట్టా భూములు పట్టా చేయడం కుదరదని, అదేవిధంగా ప్రభుత్వ భూములు కొన్న వారికి రెగ్యులరైజేషన్ చేయడం జరగదని తెలిపారు. రైతులు తప్పనిసరిగా భూమికి సంబంధించిన కాగితాలను కలిగి ఉంటే సులభంగా పట్టా అవుతుందని, పట్టాలు పొందడం వల్ల రైతులకు ప్రభుత్వం నుంచి వచ్చే లాభాలన్నింటినీ పొందవచ్చని తెలిపారు. ప్రత్యేకించి రైతు భరోసా, రైతు బీమా, బ్యాంకు రుణాలు వంటివి తీసుకోవచ్చని తెలిపారు.
ఈరోజు బేలా సంబంధించింది మరియు బురాన్పూర్ సంబంధించింది రెవెన్యూ గ్రామాల యొక్క రెవెన్యూ సదస్సు నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటి వరకు మా మండలంలో ముప్పై ఒకటి విలేజ్ అయినాయి, మిగతాయి తొమ్మిది విలేజ్లు ఉన్నాయి. ఆ తొమ్మిది విలేజ్లో కూడా చేయబోతున్నాం. ఈ ముప్పై ఒకటి విలేజ్లో మాకు తొమ్మిది వందల ఇరవై నాలుగు అప్లికేషన్స్ వచ్చినాయి. ప్రతి గ్రామంలో ప్రతి రెవెన్యూ సదస్సులో ప్రతి రైతుకు మంచి స్పందన వస్తున్నది. ఈ స్పందనకు మాకు కూడా మంచి ఇదవుతుంది. ఇంకోటి ఏంటంటే మనకు దీంట్లో ఎక్కువ శాతం పాస్బుక్లో కరెక్షన్స్ మరియు మన విరాసత్ కేసులు, డిమార్కేషన్స్ ఎక్కువ అప్లికేషన్స్ వస్తున్నాయి. ఇక ముందు కూడా ఏవైతే గ్రామాలు మిగిలి ఉన్న గ్రామాలు ఉన్నాయో వారు కూడా ఈ రెవెన్యూ సదస్సుకు వచ్చి మీరు ఏ సమస్యలు ఉన్నా పరిష్కారానికై దరఖాస్తు పెట్టుకోవాలని మా బేలా తరపున, బేలా మండల తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి భూభారతి రెవెన్యూ చట్టం గురించి జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం డిపిఆర్ఓ గారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామ గ్రామాన మరి ఇరవయో తారీఖు వరకు ఈ రెవెన్యూ సదస్సుల్లో అవగాహన కళా ప్రదర్శన ఇస్తున్నాం. మా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాజాతం కళాజాత బృందం మరి ప్రతి ఊరిలో వెళ్ళి అక్కడ ఏమేం భూ సమస్యలు ఉన్నాయి, అవిటి ఎట్లా పరిష్కరించాలా, మరి మన ఊరికే రెవెన్యూ అధికారులు వస్తున్నారు, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడనే ఉంటున్నారు కాబట్టి ఏళ్ల నుండి కూడా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీర్చడానికి ఒక మంచి వేదిక ఈ రెవెన్యూ సదస్సు. మరి దీని గురించి ప్రతి గ్రామ గ్రామాన మేము అవగాహన కల్పిస్తున్నాం. అలాగే కళాజాత ద్వారానే కాకుండా సోషల్ మీడియా, ఒక యూట్యూబ్ టిఎస్ఎస్ యూట్యూబ్ ఛానల్ ద్వారా, పత్రికల ద్వారా కూడా అవగాహన కల్పిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. రైతన్నల కోసం తీసుకొచ్చినటువంటి ఈ భూభారతి చట్టం.